ఇప్పుడు మనకి కూడా ఒక గురువు ఉన్నాడు. మనకి కూడా ఎవరున్నారు? ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు మనతో నిత్యము మాట్లాడుతూ ఉన్నాడు. ఆ గురువు గారు ఏం చేస్తూ ఉన్నాడు? నిత్యము నీవు ఎలా ఉండాలి, నీ జీవన శైలి ఏంటి, నీ బ్రతుకు విధానం ఏంటి అని చెప్పేసి గురువు అనేక విధాలుగా బలమైన సంగతులను చెప్తూ ఉన్నప్పుడు, ఉపాధ్యాయుడే అనుకో, గురువే అనుకో, ఇంకా నాకు ఫాదరే అనుకో, నాకు దేవుడు అన్నీ నీవు ఏది ఆపాదించుకున్నా సరే ఎవరికి లోబడాలి? ఎవరికి లోబడాలి? నీ పైన ఉండి ఒక ఆదేశాన్ని జారీ చేస్తున్నప్పుడు, నీ మేలు కోరి ఒక విషయాన్ని తెలియచేస్తున్నప్పుడు, అది పెద్దవారైనా సరే ఒక విషయాన్ని నీ భవిష్యత్తు బాగుండాలి అని మంచిగా చెప్తూ ఉన్నప్పుడు దానికి ఏం చేయాలి? బిడ్డలు దానికి లోబడే మనస్తత్వం అనేది ఉండాలి. ఉండకపోతే వాళ్ళ యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయో ఉన్నాయో మనము సమాజంలో చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈరోజు మన మనలను ఉద్దేశించి దేవుడు కూడా కొన్ని విషయాలను తెలియచేస్తూ ఉన్నాడు. అయ్యో, మీకు పూర్వము కాలము నుండి కూడా మీకు ఎన్నో విలువైన సంగతులు నేను తెలియచేస్తున్నాను. ఎప్పుడో మీ భవిష్యత్తుని ఎరిగి నేను రాబో భవిష్యత్ కాలంలో మీ జీవితాలు బాగుండాలి అంటే ఈ యొక్క విలువైన సంగతులను తెలుసుకోవాలి, మీ జీవితాలు ఇలా ఉండాలి అని చెప్పేసి మీకు సంఘములో క్లాసుల్లాగా పెట్టి ఏం చేస్తూ ఉన్నాడు? విద్యార్థులకి పాఠాలు స్కూల్లో టీచర్స్ చెప్తూ ఉన్నారు. దేవుడు సేవకులను ఏర్పాటు చేసి బిడ్డల యొక్క క్షేమాన్ని తెలుసుకొని వీరికి ఈ యొక్క విద్య అనేది ఎప్పటికీ కూడా అవసరము, వీరి భవిష్యత్తు బాగుండాలి, వీరి భవిష్యత్తులో ఉన్నతమైన స్థాయిలో నిలబడాలి, వీరు నిత్య రాజ్యానికి వారసులు కావాలి అని దేవుడు ఎంతో ఒక ప్రణాళికతో చిన్ననాటి నుంచి మరి బిడ్డలకి ఏ రీతిగానైతే ఉపాధ్యాయుని దగ్గరికి పంపించి, అంటే పాఠశాలకు పంపించి వీడిని ఈ లోకంలో ఉన్నత స్థాయిలో చూడాలని తల్లిదండ్రులు ఏ రీతిగా అయితే ఆలోచిస్తారో, మన తండ్రి కూడా, మనలను కనన తండ్రి, మన గురువు మన కోసము ఆయన అన్ని విధాలుగా ఆలోచించి ఒక క్రమాన్ని పెట్టాడు. తెలుసా ఈ క్రమము? మనందరికీ కూడా ఒక క్రమాన్ని పెట్టాడు, అవునా? స్కూలుకు వెళ్ళేటప్పుడు చక్కగా రెడీ అయ్యి మనము ఏ రీతిగా అయితే పాఠశాలకు వెళతామో అలాగనే సంఘములో కూడా అదే రీతిగా మనము నీట్గా దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి మనము ఆసక్తిగా ఏం చేయాలి? రావాలి. మనం ఒక్కొక్క సమయాన్ని కేటాయించుకుంటాము. ఒక సమయాన్ని నిర్ణయించుకున్న తర్వాత ఆ సమయానికి పాఠశాలకు పిల్లలు వెళ్తారు. అలాగనే మనకి కూడా దేవుడు ఒక ఈ యొక్క సంఘం ద్వారా మనకి ఎన్నో విషయాలను బోధించటానికి ఆయన అనేక విధాలుగా మనకి అవకాశాలు కల్పిస్తున్నాడు. కల్పిస్తున్నప్పటికీ కూడా ఎందరో కూడా దీనిని ఖాతరు చేయట్లేదు. అంటే వి విని ఈ మాట హృదయాన్ని పెట్టుకొని భవిష్యత్తు ప్రణాళిక ప్రకారంగా, అంటే దేవుడు కోరిన ప్రకారంగా అడుగులు వేసే స్థితిలో ఎవరు కూడా లేరు. ఎవరు కూడా అంటే చాలా ఎక్కువ మంది లేరు అనేది నా భావన. దానికి లోబడే మనస్తత్వం అనేది ఉండాలి.
యాజకులంటే ఎవరు? ప్రధానులు, మంత్రులు. ఎవరైతే గొప్ప గొప్పవారు అంటారో ఆ గొప్పవారు ఈ మాటలకు ఏమయ్యారంట? లోబడ్డారంట.